నేను అత్యంత గౌరవ మర్యాదలు ప్రదర్శించే వ్యక్తి ఎవరంటే జయేంద్ర సరస్వతి స్వామివారు. అప్పుడు నా దగ్గర ఉండే వ్యక్తులు అడిగారు, పెద్దాయన వెళ్ళిన పని విజయవంతం అవుతుందా? అది వాళ్ళ జాతకం లేకుండా ఎలా చెప్పగలనని అడిగాను. కాదు, ప్రశ్నతో చూడొచ్చు కదా. ఓకే, ఒకరోజు అపాయింట్మెంట్ తీసుకుని ఆ రోజు చేయాల్సిన పనులన్నీ ముగిసిన తరువాత వాళ్ళు వచ్చి నా వద్ద ప్రశ్న అడిగారు. అప్పుడు ఆ ప్రశ్నలో వాళ్ళు ఏం అడిగారంటే, విన్న విషయం చూసిన విషయం వేరు, ప్రశ్నలో వాళ్ళు అడిగిన విషయం వేరు. అదేమిటంటే, ఉదాహరణకి చేపలు పట్టడం కోసం వల విసురుతాం చెరువులో, కానీ చేపలు దొరకలేదు, ఎండ్రకాయలు వచ్చాయి. అదేవిధంగా మనం చూసిన విషయం పెద్దాయన వెళ్ళిన ఆ కార్యం విజయవంతమవుతుందా అని మాత్రమే చూసాం. కానీ అక్కడ ఏం తెలిసిందంటే పెద్ద ఆయనకి కారాగారం వెళ్తారని తెలిసింది. అయ్యయ్యో, పెద్ద ఆయనకి కారాగారమా? అక్కడున్న ఎవ్వరూ ఆ మాట నమ్మలేదు. ఇంతలో అనేక విషయాలు జరిగాయి. కొన్ని విషయాలు, కొన్ని సత్యాలు ఓపెన్గా మాట్లాడకూడదంటారు కదా, కాబట్టి అది చెప్పలేదు. పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి